Welcome to B C N channel. మాస్ మహారాజా రవితేజ ఇటీవల వరుస సినిమాల ద్వారా ప్రేక్షకుల ముందుకు వచ్చిన సంగతి మనకు తెలిసిందే. ఈ క్రమంలోనే త్వరలోనే ఈయన మరో సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు రావడానికి సిద్ధంగా ఉన్నారు. డైరెక్టర్ కార్తిక్ దర్శకత్వంలో రవితేజ, అనుపమ పరమేశ్వరన్, కావ్య థాపర్, నవదీప్, అవసరాల శ్రీనివాస్ వంటి తదితర ప్రధాన పాత్రల్లో నటిస్తున్నటువంటి ఈ సినిమా ఫిబ్రవరి తొమ్మిదవ తేదీన ప్రేక్షకుల ముందుకు రావడానికి సిద్ధంగా ఉంది. ఈ సినిమా విడుదల తేదీ దగ్గర పడుతున్న తరుణంలో ప్రమోషన్ కార్యక్రమాలను కూడా వేగవంతం చేశారు. చిత్ర బృందం వరుస ఇంటర్వ్యూలను హాజరవుతూ పెద్ద ఎత్తున ఈ సినిమాకు సంబంధించిన విషయాలను తెలియజేస్తూ సినిమాని ప్రమోట్ చేస్తున్న విషయం మనకు తెలిసిందే. ఈ క్రమంలోనే ఇటీవల ప్రీ రిలీజ్ వేడుకగా కూడా ఎంతో ఘనంగా నిర్వహించారు. ఈ సినిమా ప్రీ రిలీజ్ వేడుకల్లో భాగంగా హీరో రవితేజ మాట్లాడుతూ చేసినటువంటి కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. తాను అనుపమ పరమేశ్వరన్, కావ్య వంటి వారితో కలిసి నటించడం ఇదే మొదటిసారని తెలిపారు. అనుపమ పాత్ర ఈ సినిమా కథను నడిపిస్తుంది. నవదీప్కు బలమైన క్యారెక్టర్ దక్కాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నా ఈ సినిమాతో ఆ లోటు తీరింది. అతడికి మంచి గుర్తింపు వస్తుందని నమ్ముతున్నానని తెలిపారు. ఈ సినిమాలో నవదీప్ ఎవరు ఊహించని విధంగా డైలాగ్స్ చెప్పారని రవితేజ వెల్లడించారు. ఈ సినిమా తర్వాత మరోసారి ఓ కామెడీ సినిమాలో తప్పకుండా నటిస్తామని ఈయన వెల్లడించారు. ఇలా ఈ సినిమా ఎంత అద్భుతంగా వచ్చిందని, సినిమా అవుట్పుట్ కూడా అదిరిపోయిందని, ఇక మిగిలింది మీ స్పందన మాత్రమేనని, మీ స్పందన కోసమే నేను ఎదురు చూస్తున్నాను అంటూ రవితేజ ఈ సందర్భంగా చేసిన కామెంట్స్ వైరల్ అవుతున్నాయి.
For more videos subscribe to B C N channel. గంట మర్చిపోకండి, కొట్టేసేయండి.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.